Welcome to C S Telugu grammar. Okay, ఈ వీడియోలో మనం స్వభావోక్తి అలంకారం గురించి చెప్పుకోవచ్చు. ఓకే, ప్రతి అలంకారానికి ఒక్కొక్క అలంకారానికి ఒక్కొక్క వీడియో అయితే నేను చేస్తున్నాను. ఓకే, ప్రతి వీడియోలో ఒక్కసారి చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా అర్థమయ్యే విధంగా అయితే నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఓకే, ఇప్పుడు చూస్తే అసలు స్వభావోక్తి అలంకారం అంటే, స్వభావము అంటే గుణం, ఉక్తి ఉక్తి అంటే మాట్లాడడం, స్వభావం గురించి మాట్లాడడం అంటే గుణం గురించి మాట్లాడడం, ఆ వ్యక్తి యొక్క స్వభావం గురించి మాట్లాడడం. ఉక్తి అంటే అర్థం స్వభావోక్తి. స్వభావోక్తి చూడండి, స్వభావ ప్లస్ ఉక్తి, స్వభావాన్ని చెప్పడం, చెప్పడం లేదా మాట్లాడడం. ఉక్తి అంటే మాట్లాడడం, చెప్పడం, ఇదన్న అర్థాలు వస్తాయి. అంటే స్వభావాన్ని చెప్పడం లేదా గుణం గురించి చెప్పడం, వాడి యొక్క స్వభావం ఆ టైంలో ఆ స్వభావం ఎలా ఉంది అని చెప్పి వివరించడం, చెప్పడం, మాట్లాడడం, ఇవన్నీ. ఓకే, జాతి గుణ క్రియాదులో స్వభావాలను ఉన్నది ఉన్నట్లు చెప్పడం, దీనినే జాత్యాలంకారము అని పేరు కూడా ఉంది. స్వభావోక్తి అలంకారానికి జాత్యాలంకారం అని కూడా పేరు. అయితే జాతి అంటే ఏంటి? మంది హిందూ జాతి, మంది హిందూ జాతి. అదేవిధంగా గుణం అంటే ఏంటి? గుణం అంటే స్వభావం, గుణం గురించి చెప్పడం, అది మంచోడు చెడ్డోడు లేకపోతే ఇలా ఉంటాడు అలా చెప్పడం అనమాట. క్రియాదులు, క్రియ అంటే ఏంటి? పని. క్రియ అంటే జాతి గుణ క్రియ అంటే పని, పనుల గురించి. ఆదులు అంటే అర్థం ఏంటి? మొదలైన వాటి గురించి. జాతి గుణ క్రియాదులు, క్రియ మొదలైన అంటే జాతి గుణ క్రియ మొదలైన వాటి యొక్క స్వభావాలను ఉన్నది ఉన్నట్లుగా ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం, దీనినే జాత్యాలంకారము లేదా స్వభావోక్తి అలంకారము అని కూడా అంటారు. స్వభావోక్తి అలంకారము లేదా జాతి అలంకారం అని కూడా అంటారు. అంటే మీకు అర్థమైంది, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పడం. ఇప్పుడు సపోజు అతిశయోక్తి అలంకారం చూసాం ఆల్రెడీ. అతిశయోక్తి అలంకారం అంటే ఏంటి? అతిశయోక్తి అలంకారం, అతిశయోక్తి అంటే అర్థం ఎక్కువ చేసి చెప్పడం, ఎక్కువ చేసి ఉన్నదాన్ని ఉన్నదాన్ని ఎక్కువ చేసి అంటే లేనిపోని కల్పించి చెప్పడం, అది అతిశయోక్తి. కానీ ఎక్కడేంటి, ఉన్నది ఉన్నట్టుగానే, తక్కువ చేయము ఎక్కువ చేయము, ఉన్నది ఉన్నట్టుగా మాత్రమే చెప్పేటటువంటి అలంకారం స్వభావోక్తి అలంకారం. ఇక్కడ చూసినట్టయితే జింకలు బిత్తర చూపులు చూస్తూ చెవులు రిక్కించి చెంగు చెంగున గెంతుతున్నాయి. ఓకే, లేళ్ళు ఏం చేస్తాయి? జింకలు ఏం చేస్తాయి? బెత్తర చూపులు చూస్తాయి. ఏమైనా కానీ ఇక్కడ సింహం కానీ లేకపోతే పులులు కానీ ఏమైనా వస్తాయేమైనా బెత్తర చూపులు అలా భయపడుతూనే చూస్తూ చూస్తూ ఏం చేస్తాయి? చెవులు రిక్కించి ఏమైనా సౌండ్లు ఏమైనా వినబడుతున్నాయేమో అని చూసుకుంటూ భయపడుతూ భయపడుతూ తింటూ చెంగు చెంగున గెంతుతూ ఉన్నాయి. చెంగు చెంగున గెంతుతాయి. ఇందులో ఏది కొత్తగా ఎక్కువ చేసి ఏమీ చెప్పలేదు. లేళ్ళు గురించి ఏవైతే విషయం ఉందో ఆ విషయాన్ని మాత్రమే చక్కగా చెప్పడం జరిగింది. నెక్స్ట్, గాలి వలన కొమ్మలు మెల్లగా కదులుతూ ఉన్నాయి. గాలి వలన కొమ్మలు మెల్లగానే కదులుతాయి. అందులో వర్ణించడానికి ఇంకేమి చెప్పడానికి లేదు. ఉన్నది ఉన్నట్టుగా మాత్రమే చెప్పేది స్వభావోక్తి అలంకారం. తర్వాత వచ్చేటప్పటికి వ్యాఘ్రము లేడిని చూసిన వెంటనే రోమాలను లెక్కించి గాండ్రిస్తూ గాంధిస్తూ పైకి దూకింది. వ్యాఘ్రము అంటే పులి. లేడిని చూసిన వెంటనే రోమాలను రిక్కించి గాంధిస్తూ పైకి దూకింది, దాని పైకి దూకింది. ఓకే, ఇక్కడ మనకి అర్థాలు అయితే బాగా తెలిసి ఉండాలి, అప్పుడే మనం ఇది రాయగలుగుతాం. ఓకే, గంగా నది వేగంగా వంపులు తిరుగుతూ పయనిస్తుంది. గంగా నది వేగంగా పయనిస్తుంది. వంపులు అంటే మరి వంపులు తిరిగి ప్రయాణిస్తాయి నదులు కాబట్టి వంపులు తిరిగి. ఇందులో గొప్పగా ఏది చెప్పలేదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పడం జరిగింది. కాబట్టి స్వభావోక్తి అలంకారములో ఉన్నది ఉన్నట్టుగానే చెప్పడం జరుగుతుంది. వేటి గురించి? జాతి గుణ క్రియాదులను, ఆదులను అంటే మొదలైన వాటి యొక్క స్వభావాన్ని ఉన్నది ఉన్నట్టుగా వర్ణించేటటువంటి దానినే స్వభావోక్తి అలంకారము అంటారు. ఓకే, నేను మంచిగానే మీకు అర్థమయ్యేలా చెప్పాను అనుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు ఒక లైక్ ఇచ్చి ఇస్తారని కోరుకుంటున్నాను. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకున్నట్టయితే. మీకు ఏమైనా అపోహలు కానీ ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ సారీ మీకు ఏమైనా డౌట్స్ కానీ ఉన్నట్టయితే ఖచ్చితంగా అవి ఏంటనేది నేను ఖచ్చితంగా తెలియచేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా మీరు మాత్రం కామెంట్ బాక్స్లో అయితే వాటిని తెలియచేయండి. Okay, thank you, thank you for watching.